మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో కేంద్ర మంత్రి రవ్‌నీత్ సింగ్ బిట్టూ దిష్టి బొమ్మ దహనం చేసిన ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘ నాయకులు ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాహుల్ గాంధీని ఉగ్రవాదిగా ప్రకటిస్తూ రాహుల్ తలపై రివార్డు ప్రకటిస్తున్నామని అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి రవ్‌నీత్ సింగ్ బిట్టూపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ అంశాన్ని ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ ఇష్యూగా తీసుకొని మంత్రిపై వేటు వేసి పదవి నుంచి తొలగించాలని కోరారు. ప్రతిపక్ష నాయకుని హోదాలో ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే తట్టుకోలేని బీజేపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారని, ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమని అన్నారు.
करो, हम तुम्हारे साथ हैं। राहुल जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं। N S U I जिंदाबाद, N S U I जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, భోజన గారి నాయకత్వం, నాయకత్వం, భోజన గారి నాయకత్వం, భోజన గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రణవీర్ సింగ్, రణవీర్ సింగ్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, ఎన్ఎస్యుఐ జిందాబాద్. రవ్‌నీత్ సింగ్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి, రవ్‌నీత్ సింగ్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. राहुल जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं। राहुल जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद, N S U I जिंदाबाद, N S U I जिंदाबाद। రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, భోజన గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ.
గత రెండు రోజుల క్రితం ఏదైతే కేంద్ర మంత్రి రవ్‌నీత్ సింగ్ గారు రాహుల్ గాంధీ గారి మీద అతను ఉగ్ర ఒక ఉగ్రవాది, అతని తల మీద రివార్డ్ ప్రకటిస్తున్నాం అని ఏవైతే మాటలు మాట్లాడిండ్రో తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని ల్యాండ్ ఆర్డర్ ఇష్యూగా తీసుకొని వెంటనే అతని పదవి నుంచి తొలగించి అతని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మరి భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోదీ గారిది. మరి దేశంలో భిన్నత్వంలో ఏకత్వం, అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయనే విషయాన్ని కూడా తెలిసి కూడా తెలవనట్టు మరి మతాల మధ్య చిచ్చు పెట్టడం, మరి గొడవలు చేసే ప్రయత్నం చేయడం, మరి భారతదేశంలోనే విపక్షాలన్నీ కూడా కలిసి మరి ప్రతిపక్ష నాయకులుగా మరి రాహుల్ గాంధీ గారిని ఎంపిక చేసుకొని మరి ఆ ఈ యొక్క ప్రతిపక్ష నాయకుడిగా మరి అతనికి అవకాశాన్ని కల్పించారు. మరి ఆ క్రమంలో ప్రజల పక్షాన ఉండి మరి దేశంలో జరుగుతున్న పరిణామాల మీద ప్రతి అంశం మీద రాహుల్ గాంధీ గారు స్పందిస్తుంటే, మాట్లాడుతుంటే వాళ్ళందరికీ పిచ్చిలేసినట్టుంది. ఈరోజు మన ప్రభుత్వం కూలిపోతుందనే భయం ఈరోజు భారతీయ జనతా పార్టీకి కలిగింది. అందుకే రాహుల్ గాంధీ మీద అనవసరమైన ఆరోపణలు చేస్తూ వారి కుటుంబం మీద మరి వాళ్ళ మీద అనేక రకాలుగా ఇది చేస్తున్నట్టు మాట్లాడడం నిజంగా బాధాకరం. ఈరోజు రాహుల్ గాంధీ గారి కుటుంబం గురించి ఎంత చెప్పినా తక్కువే. దేశం కోసం కుటుంబాన్ని త్యాగం చేసిన కుటుంబం, వారి వారి స్వార్థం కోసమో ఇంక దేనికోసమో ఏ రోజు కూడా వాళ్ళు పాటు పడలే. కాబట్టి సోదరులారా, ఇలాంటి అంశాల మీద మనమందరం కూడా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా తప్పకుండా ఎవరైతే రెచ్చగొట్టారో వాళ్ళందరి మీద శిక్ష పడేటట్టు మనమందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా తప్పకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క నాయకుడి మీద తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అమిత్ షా గారు స్పందించాలి. వెంటనే అతని మీద చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని తప్పకుండా కాంగ్రెస్ పార్టీని పిలుపునిస్తున్నాం. ఏదైతే స్టేట్ కాల్ ఇచ్చారో దానిలో భాగంగానే నిన్న కొన్ని ప్రాంతాల్లో జరిగింది. మరి ఈరోజు ఖానాపూర్ నియోజకవర్గంలోని మరి జన్నారం మండల కేంద్రంలో ఎన్ఎస్యూ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దానికి నన్ను కూడా ఆహ్వానించడం. తప్పకుండా ఎల్లప్పుడూ మీరెంతైతే అణచివేసే ప్రయత్నం చేస్తారో మేము అదే స్థాయిలో పైకి లేస్తాం. తప్పకుండా మీ ప్రభుత్వం కూలుతుంది. తప్పకుండా ప్రజాప్రభుత్వం భారతదేశంలో కూడా ఏర్పాటు చేస్తాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి సోదరులారా, ఈ ప్రాంతవాసులందరూ కూడా ఎవరెన్ని రెచ్చగొట్టినా మనం రెచ్చిపోకుండా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుత మార్గంలో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి మూర్ఖులకి తగిన గుణపాఠం కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.